రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప‌వన్ క‌ళ్యాణ్ జ‌న్మ‌దిన వేడుక‌ల‌ను సుల్తానాబాద్‌లో ఘనంగా నిర్వహించారు. గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేశారు.
సుల్తానాబాద్ వడ్డెర కాలనీ యూత్ ఆధ్వర్యంలో జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ప‌వన్ క‌ళ్యాణ్ జన్మదిన వేడుకలను సోమవారం నిర్వహించారు. సుల్తానాబాద్లో ఉదయం జరిగిన కార్యక్రమంలో గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వడ్డెర కాలనీ యూత్తో కలిసి ప‌వన్ క‌ళ్యాణ్ జన్మదిన కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా వీరవల్లి మురళి మాట్లాడుతూ ప‌వన్ క‌ళ్యాణ్ ఒక మంచి ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చారని అన్నారు. పేద ప్రజల సమస్యలపై ఆయన ప్రతిపక్ష నేతగా ఎన్నో పోరాటాలు చేశారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి ప‌వన్ క‌ళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు వెళ్లబోతోందని ఆయన తెలియజేశారు. కార్యక్రమంలో అంగలకుదురు ఉప సర్పంచ్ కనగాల నాగభూషణం, అనిల్ శంకర్ నాయక్, బిట్రా యుగంధర్, ఎస్ శ్రీనివాసరావు, మహేష్, కళ్యాణ్ నాయక్, వీరయ్య, దుర్గా ప్రసాద్, వెంకట్రావు, సత్యనారాయణ, పోతురాజు, పవన్, దుర్గా ప్రసాద్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ ప‌వన్ క‌ళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు. చాలా సంతోషం. ప‌వన్ క‌ళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సుల్తానాబాద్ వడ్డెర కాలనీ యూత్ ఆధ్వర్యంలో ఇవాళ బ్రహ్మాండంగా కేక్ కట్ చేసి స్వీట్స్ పంచిపెట్టడం అనేది చాలా సంతోషం. ఇవాళ జనసేన అధినేతగా ఆయన ఏ విధంగా అటు సినీ రంగంలో కానివ్వండి, ఇటు రాజకీయ రంగంలో కానివ్వండి, ఏ విధంగా ఒక అలుపెరగనటువంటి యోధుడిగా ఏ విధంగా పోరాటం చేశారో మనం చూసాం. ముఖ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన ఏ వ్యక్తి అయినా సరే సేవాభావం కలిగి ఉండాలి. ఆపదలో ఉన్న వాళ్ళని అటు అభిమానులైనా కానివ్వండి, ఇటు రాజకీయంగా కానివ్వండి, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి సొంత డబ్బులు వెచ్చించి ఏ విధంగా ఆయన సేవా కార్యక్రమాలు చేశారో కూడా మనం చూసాం.
మన రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్లు కారణంగా వర్షాలు విపరీతంగా పడి విజయవాడ కానీ, మన గుంటూరు కానీ, మంగళగిరి కానీ మునిగిపోవడం జరిగింది. అలాగే పంటలు మొత్తం కూడా మునిగిపోవడం జరిగింది. నిన్న చూసాము, మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి 2 గంటల వరకు కూడా విజయవాడలో మొత్తం అంతా రోడ్లు మొత్తం తిరిగి బోట్లలో వెళ్ళి వారి యొక్క చేస్తున్నటువంటి సేవ అలాగే కూటమి ప్రభుత్వంలో ఇక్కడ మన నాదెండ్ల మనోహర్ గారు కానీ వారి యొక్క నిన్న మొత్తం అంతా బోస్ రోడ్లో కానీ మొత్తం అంతా ఈ విధంగా ఏ విధంగా ఉంది డ్రైనేజెస్ అనేది మొత్తం అంతా చూసి వారి యొక్క చేస్తున్న నిబద్ధత అనేది ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.